భాష్యం భాష్యంలో ఉండగా కాస్త పిట్టకథ రూపంలో చెప్పుకుంటే మనకి బాగా బుర్రకెక్కుతుంది. ఓ రాజుగారికి బాగా ఈ అనుమానం వచ్చింది. పూర్వం రాజులకి ఇటువంటి అనుమానాలు వచ్చేవి. వాళ్ళు పదవుల కోసం ఏడవలేదు ఎప్పుడు, అవి శాశ్వతమని ఎప్పుడు అనుకోవాలి. పండితులను గుర్చేపట్టి సత్కారం చేసి మంచి వేదాంతపరమైన సందేహాలు అడిగి తెలుసుకునేవారు. జనక మహారాజు, ప్రవహణ మహారాజు, ఋషులకు బోధ చేసేవాడు ప్రవహణ మహారాజు. అయితే ఎటువంటి వాళ్ళు ఉపనిషత్తులో రాజులు. ఈ దేశంలో నిజానికి వేదాంతాన్ని బోధించిన వాళ్ళలో బ్రాహ్మణుల కంటే రాజులు ఎక్కువ అండి. ఆశ్చర్యకరమైన దేశం ఇది, ఆశ్చర్యకరమైన దేశం. జనక మహారాజు ఎటువంటి మహారాజులు వేదాంతాన్ని బోధించారు. 60 ఏళ్ళు వయస్సు, అప్పటి లెక్క ప్రకారం రాగానే కొడుకు పీఠం అప్పగించి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు 60 ఏళ్ళు భగవంతుడు ఆయుర్దాయం నిర్ణయించాడు కాబట్టి, కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో 1000 ఏళ్ళైనా వదలడు. పైగా తర్వాత మళ్ళీ మా అబ్బాయి అంటాడు ఖచ్చితంగా. ఈ స్వార్థం వాళ్ళకి లేదండి, అప్పగించి వెళ్ళిపోయే వాళ్ళంతే, వంశపరంపర పాలన కాబట్టి. అటువంటి రాజుకు ఒకసారి పండితుల దగ్గర అనుమానం వచ్చి ఆయన అన్నట్ట, నాకు దేవుడి గురించి చెప్పాలి, దేవుడి గురించి చెప్పాలి, దేవుడి గురించి 3 ప్రశ్నలు ఉన్నాయని అన్నట్ట. ఏమిటా 3 అంటే, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి, కనపడడం లేదు కదా, మీరు ఏదో ఉన్నాడంటే ఎలాగ, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి. రెండో ప్రశ్న, దేవుడి పేరేమిటి. మూడోది, దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, ఏదో పని చేయాలిగా, ఎక్కడొక్కడ ఉండి ఏమీ లేకుండా ఎలాగా. ఈ మూడింటికి నాకు సమాధానం చెప్పండి. దేవుడి ఉనికి, దేవుణ్ణి ఎలా కనుక్కోవాలి. రెండోది దేవుడి పేరు ఏమిటి. మూడు, దేవుడు చేసే పని ఏమిటి, ఆయన ఏం పని చేస్తాడు. అంటే పండితులు పాపం చాలా ఆలోచించారు, ఆలోచించారు. ఈ రాజులతో పెద్ద గొడవ, ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా కష్టమే. అనుగ్రహం వస్తే అగ్రహారం ఇస్తారు, ఆగ్రహం వస్తే ఉరి తీసేస్తారు, అనుమానం లేదు. అటువంటివి జరుగుతాయి. ఎందుకని చెప్పకపోతే ఏమిటి, ఇప్పుడు ఎలా చెబుతాం, ఆయనకి నిరూపణ చేయాలి. దేవుణ్ణి ఎలా కనుక్కోవడం అంటే నాకు సాధ్యం కాలేదు, ఆయనకి ఎలా చెప్పను అని పండితులు తల బాదుకుంటూ ఉంటే, అందులో ఒక పండితుడికి కాస్త తెలివైన కొడుకు ఉండి 8 ఏళ్లవాడు, నాన్నగారు ఏమిటంత బాధపడుతున్నారంటే మన రాజుగారికి తిక్క ప్రశ్నలు వేసాడరా, ఎలా చెప్పాలో తెలియట్లేదు అన్నట్ట. వాడు అదృష్టవంతుడు, వాడే శివాంశ సంభూతుడు, అందుకే మీరంత కంగారు పడకండి నాన్నగారు, నేను చెబుతాను, నన్ను తీసుకెళ్ళండి. ఒరే చెప్పకపోతే చంపేస్తాడా నిన్ను నన్ను కూడా అంటే, ఏం పోతే పోతాం, అందరం పోతాం, పర్వాలేదు తీసుకెళ్ళండి. కొండకు వెంట్రుకేద్దాం, వచ్చిందా కొండ వస్తుంది, లేదా వెంట్రుకు పోతుంది, పోనీయండి ప్రాణం అంతే కదా అని చెప్తే ఆ కుర్రాన్ని తీసుకెళ్ళాక ఈ కుర్రాడు చెబుతాడండి మీకు జవాబు అని. పాపం ఈ తండ్రి గారు వణుకుతూనే వాడిని నుంచోబెట్టాట. ఎవరైతే ఏమంటే నాకు జవాబు కావాలి అన్నాడు.